డే 20 సెంటెన్స్ వచ్చేసి ఏంటి అంటే, నేను ఊయల ఫంక్షన్కి వెళ్ళి వచ్చాను అని చెప్పాలి. హాజరయ్యి వచ్చాను. ఓకే, జనరల్గా వెళ్ళాను అంటే I went అంటాం కదా. వెళ్ళి వచ్చాను కాబట్టి ఏదైతే పాస్ట్లో జరిగిందో దానికోసం నేను ఇప్పుడు ప్రజెంట్లో చెప్తున్నాను. సో ఎలా చెప్పాలి? I have been to the cradle ceremony అని చెప్తాం. ఓకే, ఈరోజు ఉదయం వెళ్ళాను అంటే I have been to the cradle ceremony this morning అని చెప్తాం. ఓకే, సో ఇలాంటి మంచి మంచి సెంటెన్సెస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క సిరీస్ ఇప్పటివరకు 20 సెంటెన్సెస్ అయితే అయ్యాయి. వన్ సెంటెన్స్ పర్ డే అని చెప్పేసి మనం ఏదైతే సిరీస్ని స్టార్ట్ చేసామో ఇంకొక 10-11 డేస్లో ఫినిష్ చేసేస్తామన్నమాట. సో కొంచెం అంటే ఏదైతే నేను స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ఇప్పటి వరకు కాస్త లేట్ అయింది. మధ్య మధ్యలో కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల బ్రేక్ రావడం వల్ల కంటిన్యూ చేయలేకపోయాను. సో ఇప్పటి వరకు 20 సెంటెన్సెస్ ఏమైతే ఉన్నాయో మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయడం జరిగింది. తప్పకుండా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి.